58వ జిల్లా గ్రంథాలయ వారోత్సవాలు జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఘనంగా నిర్వహించారు. ఉమ్మడి జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి ఆర్సీహెచ్ వెంకట్రావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో assistant collector Manisha, Kakinada market committee అధ్యక్షుడు బచ్చుశేఖర్, టీడీపీ నగర అధ్యక్షుడు మల్లిపూడి వీరు తదితరులు పాల్గొని తొలుత సరస్వతీదేవి విగ్రహానికి పూలమాలలు వేసి వందనం సమర్పించారు. జ్యోతి ప్రజ్వలన చేసి తొలి ప్రధాని నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అసిస్టెంట్ కలెక్టర్ మనీషా మాట్లాడుతూ విద్యార్థులు తరగతి పుస్తకాలు మాత్రమే కాకుండా చరిత్ర, ప్రాపంచిక విషయాలపై గ్రంథాలు చదవాలని, తద్వారా విజ్ఞానం పెంచుకోవడానికి కృషి చేయాలని సూచించారు. డిప్యూటీ విద్యాశాఖ అధికారి కేవీబీ సత్యనారాయణ, బచ్చుశేఖర్, మల్లిపూడి వీరు తమ సందేశం వినిపించారు.
To our best possible measure we are trying, and just let us know if we
okay అండి.
మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి.
చిల్డ్రన్స్ డే మీ రోజు ఈరోజు.
Older peoples from one childhood to old people, the SBI, all books are available, madam. Mainly aim this, we are preparing for competitive.
from primary school to all kind of competitive exams. So this is specifically I'm talking to the children gathered here that no matter what, whichever genre of books you like to study, matlab if you want to read comics, read comics. If you want to read fiction, read fiction. If you want to know about the personalities who have lived in the past, in the future, in the present, who are living, read those books.
అందరికీ కూడా మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వర కొండబాబు గారు తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముందుగా పిల్లలందరికీ తెలియవలసింది ఏంటంటే అండి, ఈ గ్రంథాలయాలు ఏ విధంగా ఎందుకు ఏర్పడ్డాయి. ఈరోజు మన ఇంటికి ప్రతి ఒక్కళ్ళకి ఇంటికి కూడా NEWS పేపర్ వస్తుంది. మనం ఆ NEWS పేపర్ చదువుకుని ప్రభుత్వంలో ఏం జరుగుతుందో, ఈ సమాజంలో ఏం జరుగుతుందో, మన దేశంలో ఏం జరుగుతుందో అని తెలుసుకుంటున్నాం. కానీ